హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. మా తోటలో మళ్ళీ గంగవల్లి కూర లేదా గంగవాయల కూర వచ్చేసింది సీజను. ఇది ఇప్పటికి ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటుంది. ఈ సీజన్ అయిపోగానే పోతుంది, మళ్ళీ విత్తనాలు ఇక్కడ పడిపోతాయి కదా, మళ్ళీ సీజన్ రాగానే వచ్చేస్తుంది. అయితే ఈరోజు మనం ఇప్పుడు హార్వెస్ట్ చేసేంత పెద్దదిగా అయిపోయింది వచ్చేసి ఈ సీజన్లో. చూడండి ఎంత మంచిగా ఉందో, ఫ్రెష్గా ఉంది కదా. ఇది చాలా హెల్త్కి మంచిది. దీన్ని శనగపప్పు వేసి వండుకోవచ్చు, పప్పులలో వేసి వండుకోవచ్చు, మామూలుగా టమాటా వేసి కూడా వండుకోవచ్చు. చాలా పెద్ద పెద్దగా వచ్చేసినాయి. మేము ఊరెళ్ళి వచ్చాము. ఇక మళ్ళీ మనం లేకుండా ఉన్నప్పుడు ఎవరైనా తెంపుతారో ఏమో అనుకున్నాను. ఇక రాగానే తెంపేస్తున్నాను. ఇంట్లో ఉన్న బయట ఉన్న మొక్కలు మాయమైపోతాయి, ఎవరు లేరనుకో. అందుకని చెప్పేసి ముందు హార్వెస్ట్ చేసేసుకొని ఇంట్లో పెట్టేసుకుంటే ఇవాళ కాకపోతే రేపైనా వండుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ కూర వండాలంటే నేనే వండాలి. ఓకే ఫ్రెండ్స్, చెప్పండి బాగుందా మా తోటలో ఉన్న గంగవల్లి కూర? చాలా బాగా పెద్దదిగా వచ్చేసింది. ఒక నాలుగైదు చెట్లు అయితే ఉన్నాయి. ఇక చూడండి ఇది ఎంత మంచిగా ఉందో, ఈ చెట్టు చాలా పెద్దదిగా వచ్చేసింది. చాలా బాగుంటుంది టేస్టీ కూర కూడా, గంగవల్లి కూర. ఒక్కసారి విత్తనం పడితే చాలు మన తోటలో వచ్చేస్తూనే ఉంటుంది. విత్తనం ఉందంటే మనం మళ్ళీ మళ్ళీ విత్తనాలు దోలాడుకొని వేయాల్సిన అవసరం ఉండదు. దాని సీజన్ అప్పటికి అది వచ్చేస్తూనే ఉంటుంది. ఇక ప్రతి సంవత్సరం విత్తనాలు వేయాల్సిన అవసరం ఉండదు. ఒకసారి వేసినామంటే అవి మన తోటలో బతికితే మళ్ళీ ప్రతి సంవత్సరం ఆ సీజన్ కల్లా అదే వచ్చేస్తుంది, అదే పోతుంది, మళ్ళీ అదే వచ్చేస్తుంది. ఈ కూర రోడ్ల మీద కూడా కనిపిస్తూ ఉంటుంది. అదే రోడ్ల మీద కనిపించేది ఇదేమో తెల్లగా ఉండే గంగవల్లి కూర. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇదేమో కొంచెం నల్లదిగా ఉండే గంగవల్లి కూర. ఇలా కూడా రెండు మూడు రకాలు ఉంటాయి. ఇంతకుముందు కూడా నేను ఈ గంగవల్లి కూర మీద మన వీడియోస్ అయితే చేశాను ఫ్రెండ్స్. చూశారు కదా మా తోటలో ఉన్నటువంటి గంగవల్లి కూర మొక్కలు. ఈరోజు ఇది హార్వెస్ట్ చేస్తున్నాను. Okay friends, bye friends.